జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఆన్లైన్ వివాహ సంస్థలో తెలుగు రాష్ట్రాల్లోనే 24 ఏళ్లుగా తొలి స్థానంలో ఉంది jyothimatrimony. 10,000 మంది జంటలు ఈ వివాహ సంస్థ ద్వారా ఒకటయ్యారంటే వారు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న నమ్మకమే. మీకు ఎటువంటి శ్రమ లేకుండా jyothimatrimony సంస్థ యజమాన్యం వారు తల్లిదండ్రుల స్థానంలో ఆలోచించి అనువైన పెళ్లి సంబంధాలను తీసుకొని రావడంలో అపారమైన అనుభవంతో ప్రజల గుండెల్లో స్థానం పొందింది. ఈ రోజు jyothimatrimony ఏ కమ్యూనిటీ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకొచ్చిందనే కదా మీ డౌట్. ఇంకే ఆలస్యం చేయకుండా నేను తెచ్చిన ప్రొఫైల్ చూద్దాం. అయితే ఒక రిక్వెస్ట్, ఈ వీడియో మీరు ఒకింటి వారు అవ్వడానికి ఉపయోగపడితే మా సంస్థ ప్రయత్నం ఫలించినట్టే. ఈ మ్యాచ్ పై మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ చుట్టాలకు కానీ, ఫ్రెండ్స్కి కానీ, లేదా ఇతర బంధువులకి కానీ ఈ ప్రొఫైల్ ఫార్వర్డ్ చేయండి. ఏమో వారికైనా ఈ ప్రొఫైల్ ఉపయోగపడచ్చేమో. ఇక ఈ రోజు నేను తీసుకొచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. పేరు రేవంత్, వయసు 32 సంవత్సరాలు, పుట్టిన తేదీ జనవరి 18, 1991, కలర్ చామన ఛాయ, హైట్ 6 ఫీట్, వెయిట్ 80 కిలోలు. రేవంత్ది చౌదరీస్ కమ్యూనిటీ, వెల్లుట్ల గోత్రం, సొంత ఊరు ఖమ్మం. బిజినెస్ మేనేజ్మెంట్ చేసి ఖమ్మంలోనే టెక్స్టైల్స్ బిజినెస్ రన్ చేస్తున్నారు. ఇయర్లీ 50 లక్షల టర్నోవర్ ఉంటుంది. Well settled family. Revanth film distributor. తనకి ఒక తమ్ముడు ఉన్నారు. తను మెడికల్ షాప్ రన్ చేస్తారు. Well settled family. రేవంత్కు కాబోయే అమ్మాయి మినిమం డిగ్రీ చదువుకుంటే చాలంటున్నారు. జాబ్ ఏమీ చేయనవసరం లేదంట. ఇంటి బాధ్యతలు చూసుకుంటే చాలంట. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వైపు నుంచి వచ్చే మ్యాచెస్ పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే రేవంత్ పేరెంట్స్ జాతకాలను బాగా నమ్ముతారు. కాబోయే కోడలికి కుజదోషం, సర్పదోషాలు వంటివి ఉండకూడదు అంటున్నారు. ఇదండి ఈరోజు నేను తీసుకొచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్న పేరెంట్స్కి ఎవరికైనా ఈ ప్రొఫైల్పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.